మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలంలోని లాల్ గాడి మలక్పేట్ లో ప్రజాపాలన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అభయ హస్తంపై గ్రామసభ గ్రామ నిర్వహించి గ్రామ సెక్రటరీ వివరించారు.
జైలుకి వెళ్ళారు, ఆ పేరు రాయండి, స్థలం కూడా రాయండి, ఆ జైలు ఉన్న ప్రదేశం, శిక్ష సంబంధించిన వివరాలు, అంటే ఎంతకాలం మీరు శిక్ష అనుభవించారు అనేటువంటి దాని మీద కూడా, మరి శిక్షాకాలం అనే దాని మీద కూడా ఉంటుంది కాబట్టి అది. అదేవిధంగా గృహజ్యోతి పథకం కుటుంబంలో ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు అందిస్తుంది. మరి మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం, ఒకవేళ మీరు చిన్న కుటుంబం అయ్యి ఉంటే, ఒకటే రూము లేదా రెండు రూమ్లే అయ్యి ఉంటే దాదాపు సుమారు నేను అనుకుంటా 100 యూనిట్ల వరకే కాల్చి ఉంటుండొచ్చు మీరు. కాబట్టి ఆ 100 యూనిట్లు అయితే 100 యూనిట్ల వరకే టిక్ చేయండి. ఇన్ కేసు 100 నుంచి 200 యూనిట్లు, అమ్మ ఎవరమ్మా ఎంత ఇన్ కేసు రాలేదనుకోండి, ఇది సబ్మిట్ చేయండి. కాకపోతే ఏంటంటే వాళ్ళు వెరిఫికేషన్ వచ్చేసరికి ఎట్లా కూడా ఒక నెల టైం పడుతుంది కాబట్టి ఆ టైం వరకు మీరు సదరన్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఉండాలి. ఆ వెరిఫికేషన్కి వచ్చేటప్పుడు ఆ సదరన్ సర్టిఫికేట్ చూపించాల్సి వస్తుంది. కాబట్టి అదొకటి చూడండి. దివ్యాంగులు అంటే వికలాంగులు, అంటే ఏ గుడ్డి, కుంటి, ఇట్లా కాలు పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం దివ్యాంగులు. సదరన్ సర్టిఫికేట్ ఉంటుంది దానికి. ఆ సదరన్ సర్టిఫికేట్ నెంబర్ కూడా మీరు పూరించాల్సి వస్తుంది. మరి ఇతరుల కాడ వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు, గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మిక జీవన భృతి, ఒంటరి మహిళ జీవన భృతి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదార్ జీవన భృతి. అంటే మనకి ఇంతవరకు మన దగ్గర వృద్ధాప్య పెన్షన్ అంటే ఎన్ఓఏపి పెన్షన్, తర్వాత గీత కార్మికులది వస్తుంది, తర్వాత వితంతు పెన్షన్ వస్తుంది, చేనేత వాళ్ళది వస్తుంది. ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. డయాలసిస్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయి డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది, డయాలసిస్ బాధితులు కూడా. అదేవిధంగా బీడీ కార్మికుల జీవన భృతి అంటే బీడీ చుట్టలు చుట్టే వాళ్ళు ఉంటారు కదా బీడీ కార్మికులు, వాళ్ళు. ఒంటరి మహిళ జీవన భృతి అంటే సింగిల్ ఉమెన్, వాళ్ళకి తండ్రి, తల్లి, భర్త, పిల్లలు ఎవరు అనేది ఉండకుండా మీకు రేషన్ కార్డులో ఒక్కరు మాత్రమే నమోదయ్యి ఉంటే అటువంటి వాళ్ళని మనం సింగిల్ ఉమెన్గా తీసుకుంటాం. వాళ్ళు కూడా మీరు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. వితంతువులు అంటే భర్తలు కోల్పోయిన వాళ్ళను, అదేవిధంగా చేనేత, మరి ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి సంతకం, వేలిముద్ర అంటే అందరు పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరైతే యజమానిదారులు ఎవరైతే ఉంటారో అప్లై చేసినప్పుడు ఆ యజమానిదారు మాత్రమే ఇక్కడ మనం సంతకం చేయాల్సి వస్తుంది. వాళ్ళ పేరు, తేదీ కూడా రాయాల్సి వస్తుంది, ఏ రోజు నాడు అనేది.
తేదీ రాయకున్నా కూడా పేరు సంతకం చేయండి. తర్వాత అయిన తర్వాత మీరు అన్ని తీసుకొచ్చి మాకు సబ్మిట్ చేసిన సందర్భంలో ప్రజాపాలన దరఖాస్తు రసీదు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో మేము జీపీ వార్డు కోడ్ కూడా రాస్తాం, దరఖాస్తు సంఖ్య ఇవన్నీ కూడా మీకు రసీదు ఇస్తాం. మీకు ఇవన్నీ కూడా మేము రిజిస్టర్లో ఎంటర్ చేస్తాం. ఇంత వర్క్ అనేది ఉంటుంది కాబట్టి దయచేసి మేము అందరినీ కూడా పిలవడానికి కారణం ఇదే. మాకు నిన్నటి వరకు కూడా రెండో తారీఖు మాత్రమే ఉంది అనేది మాకు విషయం తెలిసి సాయంత్రం 7:30 దాకా కూడా 2వ తారీఖే గ్రామసభ నిర్వహించాలి. అదే రోజు నాడు దానికి సంబంధించినటువంటి పత్రాలు కూడా స్వీకరించాలని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కానీ మళ్ళీ ఎమర్జెన్సీ మాకు 8 o'clock phone చేసి ఇమ్మీడియట్గా గ్రామ సభలు పెట్టండి రేపు మార్నింగ్ అని అంటే మేము టామ్ టామ్ చేయించడం కూడా ఈరోజు మార్నింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా సభ్యులకు, గౌరవ సభ్యులకి, గౌరవ ఉప సర్పంచ్, వార్డు సర్పంచ్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ గారులకు కూడా మార్నింగ్ ఫోన్ చేసి మరి 10 గంటలకు గ్రామ సభ పెట్టుకుంటున్నామండి, ఖచ్చితంగా రమ్మని చెప్పేసి వాళ్ళకు కూడా కబురు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి.